maa world YouTube ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. రుచికరమైన, ఆరోగ్యకరమైన అల్పాహారం హైప్రొటీన్ దోశ. ఈ దోశలు చాలా రుచిగా ఉంటాయి. బరువు, షుగర్ పెంచే తెల్ల దోశలకు బదులుగా వీటిని తింటే ఆరోగ్యం కూడా. ఈ దోశలు తయారు చేయటానికి కావలసిన పదార్థాలు: ఎర్ర కందిపప్పు ఒక గ్లాసు, మినపగుండ్లు అరగ్లాసు, పెసలు అరగ్లాసు, పచ్చిపప్పు అరగ్లాసు, బియ్యం అరగ్లాసు. వీటన్నింటినీ తగినన్ని నీళ్లు పోసి రాత్రంతా నాననివ్వాలి. ఉదయాన్నే రెండుసార్లు శుభ్రంగా కడిగి మిక్సీలో లేక గ్రైండర్లో వేసి దోసపిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి మిక్సీ పట్టేటప్పుడు ఒక అంగుళం అల్లం ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేయాలి. ఎర్ర కందిపప్పు ప్రోటీన్ అందించే ఒక బలవర్ధక ఆహారం. శాకాహారులు, వీగన్లు కూడా తినగలిగే ఆహారం. మినపపప్పు వంటకాలు రుచితో పాటు ఆరోగ్యం కూడా. వీటిలో ప్రోటీన్లు పుష్కలం. దీనికి తోడు విటమిన్ బి కూడా మెండుగా ఉంటుంది. స్త్రీలకు, పురుషులకు నిండైన దేహదారుఢ్యాన్ని అందించడంలో మినుములతో చేసిన పదార్థాలు సహాయపడతాయని ఆయుర్వేదం చెబుతుంది. అందుకే మన పూర్వీకుల కాలంలో కొత్తగా పెళ్లైన జంటలకు మినపగారెలు, మినప సున్నుండలు ఎక్కువగా పెట్టేవారు. ఈ పిండి మీద మూతపెట్టి ఒక అరగంట నానబెట్టాలి. తరువాత రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా కలిపి దోశలా వేయాలి. దోశ కాలేటప్పుడు కొద్దిగా నూనె వేసి చక్కగా కాలనిచ్చి తీయాలి. ఇంకా రుచి కోసం ఉల్లిపాయ ముక్కలు, కేరట్ తురుము, కొత్తిమీర తరుగు దోశలపై వేసి కాల్చుకోవచ్చు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.